ప్రతిక్షణం సమాజం కోసం మీ మిత్ర న్యూస్.
ఓకే, తల్లిదండ్రుల ఆశయాలను నెరవేర్చడానికి తమ కుమారులు కుమార్తెలు జన్మించడం తల్లిదండ్రులు ఎంతో అదృష్టంగా భావిస్తారు. ఈ నేపథ్యంలో ఈరోజు రెడ్ క్రాస్ మన సన్నిధిలో రక్తదానం చేస్తున్న వారి వైద్య విద్యార్థులు కావచ్చు, వేరే వారు కావచ్చు, వారు చేస్తున్న సేవలకు మనం అందరం కొనియాడదాము. ఈ నేపథ్యంలో సామాజిక సేవలో ముందుండడమే కాకుండా తన కుమారుడు ఒక వైద్య విద్యార్థి, ఒక డాక్టర్ కావాలనే కలలు కన్న ఒక తండ్రి మన ముందు ఉన్నారు. అదేవిధంగా తాను చేసిన సామాజిక సేవలు తన కుమారుడు కూడా చేయాలనే దృక్పథంతో తన కుమారుని అన్ని విధాలుగా పెంచి పోషించడం జరిగింది. ఈరోజు ఒక డాక్టర్గా చూస్తున్న తండ్రి ఎంతో సంతోషపడుతున్నారు. ఇక్కడ వైద్య విద్యార్థి నవదీప్ ఉన్నాడు. ఫస్ట్ అతన్ని అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. నవదీప్ గారు, లేండి, మీరు వైద్య విద్యార్థిగా ఒక డాక్టర్ కావాలని మీ తండ్రి కన్నా కలలు నెరవేర్చ నెరవేర్చున్నారు. ఇదే నేపథ్యంలో మీరు సామాజిక సేవ, రక్త బ్లడ్ బ్యాంక్లో రక్తం ఇవ్వడం, ఇటువంటి ఆశయాలు మీకు ఏ విధంగా వచ్చినాయి?
ఆహ్, నా పేరు అశ్విని నవదీప్. నేను కాకతీయ మెడికల్ కాలేజ్‌లో ఫైనల్ ఇయర్ చదువుతున్నా. ఆహ్, చిన్నప్పటి నుండి డ్యాడీ రెడ్ క్రాస్‌లో బాగా వర్క్ చేసేదుండే. ఆహ్, నేను ఎప్పుడైతే నా ఎయిటీన్ ఇయర్స్ ఆహ్, లైక్ కంప్లీట్ చేసుకున్నానో అప్పటి నుండి లైక్ ఒక డెసిషన్ తీసుకున్నా. ప్రతి త్రీ మంత్స్‌కి ఒకసారి నేను బ్లడ్ డొనేట్ చేద్దామని చెప్పేసి. లైక్ ఇది నా ఎయిత్ టైమ్ డొనేట్ చేయడం ఇది. అదే కాకుండా లైక్ ఆహ్, నా ఫ్రెండ్స్‌ని కూడా లైక్ మోటివేట్ చేయడం జరుగుతుంది. బ్లడ్ డొనేట్ ఇంకా బ్లడ్ డొనేట్ చేయమని, సోషల్ సర్వీస్ చేయమని చేయడం కానీ, ఇవాళ మా మె medi circle page third anniversary సందర్భంగా ఇక్కడ ఐఆర్సిఎస్ మహబూబ్నగర్ సెంటర్లో థర్డ్ థర్డ్ యానివర్సరీ సందర్భంలో మనం ఒక బ్లడ్ క్యాంప్ అరేంజ్ చేయడం జరిగింది. ఇందులో భాగంగా పెద్ద ఎత్తున అందరూ యువకులు అందరూ వచ్చి కూడా బ్లడ్ బ్లడ్ డొనేట్ చేయడం జరిగింది. ముందు కూడా లైక్ సేమ్ ఇట్లే మరిన్ని బ్లడ్ క్యాంప్స్ అరేంజ్ చేయడానికి.
ఇప్పుడు మీరు ఇప్పుడు ఇప్పుడు ఇస్తున్న బ్లడ్ ఎన్ని ఎన్నిసార్లు ఇచ్చినారు? గతంలో ఎన్నిసార్లు ఇచ్చినారు?
ఇది నా ఎయిత్ బ్లడ్ డొనేషన్. ఎప్పుడైతే నాకు సీట్ వచ్చిందో అప్పటి నుండి స్టార్ట్ చేసిన. ఇప్పుడు నేను ఫైనల్ ఇయర్లో ఉన్నా. ఇది నా ఎయిత్ బ్లడ్ డొనేషన్.
ఇప్పుడు మీరు రెగ్యులర్గా బ్లడ్ ఇవ్వడానికి మీ ఆదర్శం, మీరు ఎవరికి మీరు మీరు ఎవరికి ఆదర్శంగా నిలుస్తున్నారు?
నా నేను బ్లడ్ ఇవ్వడానికి ఆదర్శం అయితే నటరాజ్ అంకులే. ఆయన వన్ ఫిఫ్టీ ఫైవ్ టైమ్స్ ఇచ్చిండు. లైక్ నేను దాన్ని బ్రేక్ చేస్తున్నా ఏమో తెలియదు కానీ చేయాలని చూస్తున్నా. నా ఫ్రెండ్స్ని కూడా మోటివేట్ చేయాలని చూస్తున్నా. ఎందుకంటే లైక్ మేము నార్మల్ హాస్పిటల్స్లో చూస్తుంటాం కదా, బ్లడ్ చాలా అవసరమైనది, లైక్ లైఫ్ సేవ్ చేయొచ్చు దానివల్ల. లైక్ ఇదే మోటివేషన్తో నేను ఇవ్వడం జరుగుతుంది.
ఈ రక్తదానం చేయడం వల్ల ఎంతో ఎంతోమంది ప్రాణాలు రక్షించవచ్చు అని నవదీప్ చెప్తున్నారు. మీరు చెప్పమ్మా, మీరు మీ పేరు ఏం పేరు చెప్పండి. మీరు చెప్పండి, ఇంగ్లీష్లో చెప్పండి, నో ప్రాబ్లం.
Your name and your today is program today is program.
Um, I'm Veenu Malik from uh, Haryana, and I'm recently in final year in Government Medical College, Mahbubnagar. It's my first time donating this blood, and uh, I got motivation from this Medi Circle. They are like uh, ha- having these workshops all the time. So this this is uh, the time I got uh, like chance to donate this blood.
Thank you. చెప్పమ్మా, మీరు మీ పేరు చెప్పండి. మీరు మీరు ఈరోజు ఫస్ట్ టైం చేస్తున్నారా బ్లడ్ క్యాంపు, సెకండ్ టైం చేస్తున్నారా? మీకు ఆదర్శం మీరు ఎవరు ఎవరు తీసుకున్నారు, మీరు ఆదర్శం చెప్పు.
సో యా నమస్కారం. నా పేరు సాయర్పిత. ఆహ్, నేను ఇప్పుడు బీటెక్ ఫైనల్ ఇయర్ చదువుతున్నాను. ఇది నాకు ఆహ్, మూడోసారి బ్లడ్ డొనేట్ చేయడం. ఆహ్, ఇన్‌స్పిరేషన్ వరకు వస్తే నేను నటరాజ్ అంకుల్ పేరే చెప్తా. లైక్ స్కూల్లో చిన్నప్పటి నుంచి క్యాంప్స్ కండక్ట్ చేయడం గానీ, లేకపోతే దాని గురించి ఒక ఐడియా ఇవ్వడం కానీ, ఎందుకు డొనేట్ చేయాలి, ఇది ఒక్కటి చేస్తే ఏంటి యూజ్ అన్నది చెప్పి నేర్పియడం వల్ల, అండ్ బ్లడ్ డొనేషన్ డేకి, డోనర్స్ డేకి డిఫరెంట్ వర్క్‌షాప్స్ అలాంటివి కండక్ట్ చేయడం వల్ల ఇంట్రెస్ట్ వచ్చింది. ఓకే, దీనివల్ల ఇంత హెల్ప్ అవుతుందా అన్నట్టుగా ఇంట్రెస్ట్ వచ్చింది. అండ్ అదే ఇన్స్పిరేషన్, అంకుల్ ఇన్స్పిరేషన్తోనే స్టార్ట్ అయింది మాది కూడా. Eighteenth year first time donate చేశాను. అండ్ ఇప్పుడు ఒక థర్డ్ టైం.
Thank you. మీరు బ్లడ్ ట్రాన్స్ఫ్యూషన్ ఎన్నిసార్లు చేసినారు, మీ పేరు చెప్పండి. మీరు చెప్పండి.
అందరికీ నమస్కారం. నా పేరు బుక్కే విజయ్ కుమార్. గవర్నమెంట్ మెడికల్ కాలేజ్లో ఫస్ట్ ఇయర్ చదువుతున్నాను. ఇది ఫస్ట్ టైం నా Blood Donation. మా డాడీ దగ్గర నుండి నేర్చుకున్నాను. మా డాడీ ఇప్పటివరకు ఎయిట్ టైమ్స్ చేశారు Blood Donation. మా బాబాయ్ గారు కూడా సేమ్. సో నేను ఇన్స్పైర్ అయింది ఏంటిదంటే, ఇంతకుముందు ఇద్దామని చా చాలాసార్లు ట్రై చేశాను. కాకపోతే అది వర్కౌట్ అవ్వలేదు ఎప్పుడు. సో నవదీప్ అన్న మెడికల్ సర్కిల్ థర్డ్ యానివర్సరీ అన్నారు. సో అన్న అడగగానే ఒప్పేసుకొని బ్లడ్ బ్లడ్ డొనేట్ చేయడానికి వచ్చేసాను.
Thank you. ఇప్పుడు వైద్య విద్యార్థులు ఈరోజు అందరికీ ఆదర్శంగా ఫ్యూచర్ జనరేషన్కు ఒక ఇంప్రెషన్ కావాలని మిత్రా న్యూస్ ఛానల్ భావిస్తుంది. MV Ramana, Mitra news channel నుండి మహబూబ్ నగర్.
అని స్టెప్పులు.
లే, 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 ఇంకా.